అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో బుధవారం టిడిపి మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ పర్యటించారు ముందుగా మైనార్టీ నాయకులు టిడిపి నాయకులు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆయన స్థానిక పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ ఏపీలో ముస్లిం మైనార్టీలు అధికంగా ఉన్నారని ఏపీలో ప్రజల సంక్షేమం కరువైందని మైనార్టీలకు ఏమీ చేయని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని యువతకు ఉద్యోగాలు లేవని ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలందరూ గుర్తించుకుని రాబోయే రోజుల్లో వైసీపీ ప్రభుత్ వానికి బుద్ధి చెప్పి టిడిపి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఈ కార్యక్రమంలో మైనార్టీ టౌన్ బ్యాంక్ అధ్యక్షులు జిలాన్ టిడిపి మైనార్టీ నాయకులు నిజాముద్దీన్ ఎస్ఎం బాషా రసూల్ మహమ్మద్ అలీ హెచ్ఎం నబీ రసూల్ ఇలియాజ్ కార్పెంటర్ బాషా వలీ ఇస్మాయిల్ ఇమాం వలీ సనా రసూల్ జఫ్రూ ఖదీర్

తెలుగు గల జాతి ఇక్కడ హిందూ ముస్లిం సోదర భావాలతో ఉంటాము అన్న తమ్ముల్లా ఉంటాము ఎవరు రెచ్చగొట్టే రెచ్చకోవడానికి ఈ తెలుగు జాతి సిద్ధంగా లేరు దుర్మార్గుల్లారా మీరు చిచ్చు పెట్టడం మానుకోండి మీతో కాదు మీరు ఓడిపోవడం ఖాయము అరే ఒకే ఒక ప్రశ్న చేస్తాను నేను మీరు ఎవరితో కాపురం చేశారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ మీరు ఎవరితో కాపురం చేశారు చెప్పగలరా మీరు మీకు దుర్మార్గులు మీరు అవాస్తవాల ప్రచారం చేయడానికే మీరు పుట్టినట్టుంది అక్రమ సంబంధం పెట్టుకోలేదా మీరు బీజేపీతో విజయసాయి రెడ్డి మిథున్ నెట్లు చుట్టుపక్కల తిరగలేదా అక్కడ నుంచి పడలేదా మీరు కాళ్ళు మొక్కలేదా మీరు వంగలేదా మీరు ప్రతి ఒక్క హోదా తీసుకువస్తానని చెప్పి మాట తప్పలేదా మడమ తిప్పలేదా మైనార్టీలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఇస్తానని హామీ ఇచ్చి మాట తప్పలేదా మడమ తిప్పలేదా సప్ పెడతానని దొంగ హామీ ఇచ్చి మాట తప్పలేదా మాట తప్పినాడు మడమ తిప్పినాడు ముస్లిం మహిళలకి పేద కుటుంబాల్లో పెళ్ళి పెళ్ళి జరిగితే లక్ష రూపాయలు గులాన్ని పథకం ఇస్తారని చెప్పిన చెప్పినావా లేదా మాట చెప్పినావా లేదా ఓట్లు ఎందుకు వేయాలి మీకు ఏమి ఇచ్చినావని ఓట్లు వేయాలి ఇది అన్న ఇవన్నీ పక్కన పెట్టండి మైనార్టీలకి జగన్ పాలనలో రక్షణ జరిగిందా మిస్బాబు ఎవరు చంపేశారు హాజీరాకు ఎవరు చంపేశారు కళ్యాణ్ దూర్గ చాప్రి మండలంలో దునేగుల అమ్మాయికి ఎవరు చంపేశారు షేక్ ఇబ్రాహిం కి నర్సరావుపేటలో ఎవరు మర్డర్ చేశారు పిన్నెలి గ్రామం నుంచి గురుజాల నియోజకవర్గం వంద కుటుంబాలకి బహిష్కరించిన ఎవరు బహిష్కరించారు సైలావలి రోడ్ల మీద పడి అల్లా అల్లా అంటుంటే రాళ్లతో రప్పలతో కత్తులతో దాడి ఎవరు చేశారు మీరే కదా ఒక మన చెల్లమ్మ నమాజ్ కి మన మొన్న రంజాన్ లో నంది తీసి చప్పులతో మీరు కొట్టలేదా తో భయపెడతారా మీరు ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని అరాచకాలు జరగలేవు మైనార్టీల మీద వందకి పైన దాటినే అరాచకాలు మళ్ళీ మీరు చెప్తున్నారు జత కట్టింది ఒక్కటి చూపిస్తారా మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం కట్టలేదా మైనార్టీలకి ఎటువంటి హాని జరిగిందా ప్రాణ నష్టం జరిగిందా ఆస్తుల పరంగా నష్టం జరిగిందా సంక్షేమ పరంగా నష్టం జరిగిందా సంక్షేమం దక్కలేదా రంజాన్ తోప రాలేదా బీజేపీతో జత కట్టినప్పుడే కదా రంజాన్ తోప వచ్చింది ఇమాం మహజుల్ గౌరవ వేతనం బీజేపీలో జత కట్టినప్పుడే కదా వచ్చింది షాదిఖానాలకు నిధులు బీజేపీతో జత కట్టినప్పుడే కదా వచ్చింది హజౌస్ బీజేపీతో జత కట్టినప్పుడే కదా నిర్మించింది ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి పేద విద్యార్థులు విదేశాలకు వెళ్లి చదువుకోవడానికి పదిహేడు లక్షల రూపాయలు కేటాయించిన చంద్రబాబు గారు బీజేపీతో చదగట్టినప్పుడే కదా విదేశీ విద్య పేరు పెట్టింది ఇవన్నీ జరిగినాయి కదా నువ్వు ఏం చేసినావు మీరు ఏం చేశారు ఓట్లు దండుకున్నారు మళ్ళీ మబ్బి పెట్టి మోసం చేసి బీజేపీతో భయపెట్టి ఓట్లు దండుకోవాలని ఇక్కడ ఏదో అమాయకులు ఉన్నారు మైనార్టీలని మీరు భావించి అవస్తవాల ప్రచారాలు చేస్తున్నారు మీరు దుర్మార్గులు అల్లా మిమ్మల్ని క్షమించడో మీరు చేస్తున్న పనులకి పాపం చేస్తున్నారు మీరు మీరు ఎటువంటి నాటకాలు వేసుకుంటే కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలో మళ్ళీ రాష్ట్రానికి కాబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు రాష్ట్ర ప్రజలకి అందరికీ న్యాయం దక్కబోతుంది రాష్ట్రంలో అభివృద్ధి జరగబోతుంది థ్యాంక్ యూ భారీ బహిరంగ సభ మన గుమ్మనూరు జయరామ ఆధారంలో జరగబోతుంది ఈరోజు నేను గుర్తి వచ్చాను ఇక్కడ నుంచి మళ్ళీ కామెడీ కూడా వెళ్ళబోతున్నాను ఆ తర్వాత రేపు మార్నింగ్ గుంతకల్లో మైనార్టీ చదువుతుంది దాంట్లో మనం మన మైనార్టీ సోదరులకి వీళ్ళు చేస్తున్న అఘత్యాలు కానీ అరాచకాలు